Sangareddy KS Nagar కాలనీలో మున్సిపల్ ఎన్నికల్లో 10వ వార్డు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా గోపన్న గారి చంద్రశేఖర్ ప్రచారం ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎంపీ నిధుల నుంచి ఎమ్మెల్సీ నిధుల నుండి వార్డును అభివృద్ధి చేస్తానని మరియు కేంద్ర ప్రభుత్వం భారత ప్రధాని నరేంద్ర మోడీ యొక్క అనేక అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ప్రజలకు సేవలు అందించడం జరిగిందన్నారు. అందులో భాగంగా సంగారెడ్డి మున్సిపల్ 10వ వార్డు ఓటర్లు వారి అమూల్యమైన ఓటు వేసి కాలనీ అభివృద్ధిపై తోడ్పడతారని అన్నారు. కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరారు.
మోదీ వైపు.
దామా నువ్వు ఇట్రా.
జై శ్రీరామ్, జై బీజేపీ.
జై శ్రీరామ్.
మంత్స్ పైన అవుతుంది. ఇది 1 ఇయర్ అవుతుంది, మేము 6 మంత్స్ అవుతుంది.
మాకు రెండవ ఓకే, జై బీజేపీ.
అదే. జై బీజేపీ. తప్పకుండా.
డ్యూటీ రోజు సెలవు పెట్టారా?
జై బీజేపీ. రాబోయే సంగారెడ్డి మున్సిపాలిటీ ఎన్నికల్లో కౌన్సిలర్గా 10వ వార్డుకి చంద్రశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ 10వ వార్డు నుంచి ప్రజల మధ్యలోకి వెళ్తే ప్రతి ఒక్కరు కూడా బీజేపీకి పాజిటివ్ వాయిస్ వినిపిస్తుంది. మేము సర్పంచ్గా పోటీ చేసినప్పుడు, గెలిచినప్పుడు కూడా చేసిన వర్క్ కూడా మా కళ్ళ ముందుకు వాళ్ళు తీసుకొస్తున్నారు. మేము ఒక కొద్దిగా వరకు మర్చిపోయినప్పుడు కూడా ప్రజల్లో ఆ జ్ఞాపకం మిగిలిపోయింది. చాలా సంతోషిస్తున్నాం. ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తూ మాకు గెలుపునిచ్చే సూచికలు ఎక్కువ కనబడుతున్నాయి. చాలా సంతోషం. జై మోదీ, జై తెలంగాణ ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మమ్మల్ని స్వాగతించినందుకు, మాకు మద్దతు తెలుపుతున్నందుకు, అలాగే ప్రజలందరికీ ఒకటి విజ్ఞప్తి, చంద్రశేఖర్ స్వామి వారు ప్రతిరోజు ప్రతినిత్యం ప్రజల సేవలో ఉండడానికి చాలా ఇష్టపడతారు. వ్యక్తిగత మనస్తత్వంతో ముందుకు వస్తారు. అది మీరు ఓటు వేసి భారీ మెజార్టీ ఇచ్చి మంచి మెజార్టీ గెలిపించి ఆయన సేవలు అందుకోవడానికి మీరు సంసిద్ధంగా ఉండాలి. ఆయన సేవ చేయడానికి సంసిద్ధమై సిద్ధంగా ఉన్నారు. నిరంతరం రాత్రి వేళల్లో, పగలు వేళల్లో, ఏ టైం అయినా కానీ అది మీరు వినియోగించుకోవాలని అడగాల్సిన ఓటు హక్కు మా బాధ్యత, సేవలు అందించుకునే హక్కు మీది, అది ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. జై భారత్, జై మోదీ.
ఈరోజు కేఎస్ నగర్కు సంబంధించిన అపార్ట్మెంట్లో ప్రచారం నిర్వహిస్తున్నాము. మూడవ రోజు తెలంగాణ అభివృద్ధి మోదీతోటి అవుతుందని తెలంగాణ ప్రజల నమ్మకము. అలాగే ఈరోజు 10వ వార్డు నుంచి అభ్యర్థిగా నన్ను భారతీయ జనతా పార్టీ నాకు అవకాశం ఇచ్చినందుకు భారతీయ జనతా పార్టీ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మాకు ఇంతకు ముందున్న మా మేడం సర్పంచ్గా చేసింది కనుక ఇక్కడ మేము చేసిన అభివృద్ధి మాకు స్వాగతిస్తున్నారు. మళ్ళీ మేము ఖచ్చితంగా మీకు పట్టం కడతామని ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, మోడీ జై మోడీ, జై బీజేపీ.
వాళ్ళ సేవలకు సంసిద్ధమైన.